Hi folks, welcome to our channel Shivamayam Journey with Shiva. ఈరోజు మీ ముందుకు వచ్చాను చాలా అద్భుతమైన టాపిక్తో. మనలో చాలామందికి ఆత్మలింగం గురించి తెలుసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం రావణుడి తల్లి పేరు కైకసి. ఆమె చాలా శివభక్తురాలు. కైకసి ఎల్లప్పుడూ సముద్ర తీరాన ఇసుకతో లింగాలను తయారు చేస్తూ పూజిస్తూ ఉండేది. అయితే సముద్రం మాత్రం ఎప్పుడూ ఆమె తయారు చేసిన లింగాలను నీటితో కడిగేస్తూ ఉండేది. రావణుడు కైలాస పర్వతానికి వెళ్ళి తన తల్లి కోసం శివుని ఆత్మలింగాన్ని తిరిగి తీసుకువస్తానని ఆమె తల్లికి ప్రతిజ్ఞ చేస్తాడు. లంకారాజు తల్లి పేరు కైకసి. ఆమె రావణుడిలాగే మహాశివభక్తురాలు. ఆమెకు శివుని ఆత్మలింగం గురించి మరియు అతని కుమారునికి గల శక్తి సామర్థ్యాల గురించి ఆమెకు ముందే తెలుసు. హిందూ దేవతలు ఆత్మలింగం అనే దైవిక లింగాన్ని పూజించడం ద్వారా అమరత్వం మరియు అజేయతను పొందుతారనే విషయం ఆమెకు తెలుసు. ఆమె తన కుమారుడు రావణుడు శివుణ్ణి ప్రార్థించి ఆత్మలింగాన్ని పొందమని ఆదేశిస్తుంది. రావణుడు తన తల్లితో ఈ విధంగా అంటున్నాడు: తల్లి, నీకోసం ఆ పరమశివుణ్ణి తపస్సు ద్వారా కానీ ఏదైనా మార్గం ద్వారా కానీ ఎంత కష్టం వచ్చినా ఆత్మలింగాన్ని లంకా నగరానికి తీసుకొని వస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. లంకారాజు శివుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తాడు. తపస్సు సిద్ధించే కాలం దగ్గర పడుతుండగా నారద మహర్షి విష్ణువుతో ఇలా అంటాడు, రావణాసురుని మనసు మార్చమని. దాని ఫలితంగా రావణాసురుడు పార్వతీదేవిని శివుణ్ణి అడుగుతాడు. శివుడు ఆమెను అతనికి అందజేస్తాడు. నారదుడు లంకకు తిరిగి వెళుతున్నప్పుడు రావణునికి భగవంతుడు అసలు పార్వతిని ఇవ్వలేదని మరియు నిజమైన పార్వతి భూమి క్రింద ప్రపంచంలో ఒక రాజు కుమార్తె అయిన పాతాళంలో ఉందని తెలియజేస్తాడు. మాయమాటలను నమ్మిన రావణాసురుడు తన సహచరుణ్ణి విడిపించి పాతాళానికి వెళ్ళి ఆమె నిజమైన పార్వతి అని భావించి అక్కడ ఉన్న రాకుమార్తెను వివాహం చేసుకుంటాడు. లంకారాజు వివాహం జరిగిన తర్వాత తిరిగి లంకకు తిరిగి వస్తాడు. అక్కడ అతని తల్లి లింగాన్ని గురించి అడుగుతుంది. ఆ తర్వాత రావణుడికి విష్ణువుపై తనపై పన్నిన ఉపాయాల గురించి తెలుసుకుంటాడు. దేవతల పన్నాగం వలన తను మోసపోయాననే విషయాన్ని రావణాసురుడు గ్రహిస్తాడు. అందువలన అతను మళ్ళీ శివుడిని ఘోరంగా తీవ్రంగా తపస్సు చేస్తాడు. క్షమించమని ప్రాధేయపడతాడు. ఈసారి శివుని దృష్టిని ఆకర్షించడం అంటే అది మామూలు విషయం కాదు. అప్పుడు అతను తన తలలను నరికి బలి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంటాడు.
మహాశివుడి దర్శనం కోసం ఆ లంకారాజు తనకున్న 10 తలలను శివునికి అర్పిస్తాడు. శివుడు వెంటనే ప్రత్యక్షమై రావణుని వరం కోరుకోమని అడుగుతాడు. వెంటనే లంకారాజు ఆత్మలింగాన్ని తనకు వరంగా కావాలని అడుగుతాడు. అందుకు మహాశివుడు అంగీకరిస్తాడు. అంగీకరించి ఈ విధంగా చెబుతాడు, ఎప్పుడైతే నేలపై నువ్వు ఈ మహాలింగాన్ని ఉంచుతావో అక్కడనే ఆ లింగం స్థిరంగా నిలిచిపోతుంది అనే విషయాన్ని రావణాసురుడికి మహాశివుడు తెలియజేస్తాడు. ఎప్పుడైతే మహాలింగాన్ని భూమిపై ఉంచినప్పుడు ఆ లింగానికి ఉన్న శక్తులన్నీ తిరిగి ఆ మహాశివుడి చెంతకు చేరుతాయి అనే విషయాన్ని మహాశివుడు రావణాసురునికి తెలియజేస్తాడు. వరం పొందిన రావణుడు తిరిగి లంకకు ప్రయాణం ప్రారంభిస్తాడు. ఈ సంఘటనను గురించి తెలుసుకున్న నారద మహర్షి ఆత్మలింగంతో రావణుడు అమరత్వాన్ని పొందగలడని మరియు భూమిపై విధ్వంస కాండ చేయగలడనే విషయాన్ని గ్రహిస్తాడు. అతను బాలగణేష్ వద్దకు వెళ్ళి ఆత్మలింగాన్ని లంకకు చేరుకోకుండా నిరోధించమని వేడుకుంటాడు. లంకారాజు రావణుడు చాలా అంకితభావంతో ఉన్న వ్యక్తి అనే విషయం బాలగణేశుడికి ముందే తెలుసు. అతను ప్రతిరోజు సాయంత్రం ప్రార్థనా ఆచారాలను తప్పకుండా నిర్వహించేవాడు. అతను ఈ వాస్తవాన్ని ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నాడు మరియు రావణు నుండి ఆత్మలింగాన్ని స్వాధీనం చేసుకునేందుకు ఒక గట్టి ప్రణాళికను మహాగణేశుడు రూపొందించుకుంటాడు. రావణుడు గోకర్ణకు చేరువలో ఉండగా శ్రీ మహావిష్ణువు సంధ్యారూపాన్ని ఇవ్వడానికి సూర్యుడిని తుడిచిపెడతాడు. రావణుడు ఇప్పుడు తన సాయంత్ర కర్మలు చేయవలసి వస్తుంది. కానీ అతని చేతిలో ఆత్మలింగం ఉన్నందున అతను తన కర్మలను చేయలేడు కాబట్టి చాలా ఆందోళన చెందుతాడు. ఈ సమయంలో బాలగణేశుడు ఈ అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకుంటాడు. సరిగ్గా అదే సమయంలో గణేశుడు బాలుడి రూపంలో అక్కడ అవతరిస్తాడు. రావణుడు తన కర్మలు చేసే వరకు ఆత్మలింగం పట్టుకోమని రావణాసురుడు ఆ బాలగణేశుణ్ణి వేడుకుంటాడు మరియు దానిని నేలపై ఉంచవద్దని కోరుతాడు. తాను రావణుణ్ణి 3 సార్లు పిలుస్తానని, ఆ లోపు రావణుడు తిరిగి రాకపోతే ఆత్మలింగాన్ని నేలపై పెడతానని బాలగణేశుడు రావణాసురునితో ఒప్పందం కుదుర్చుకుంటాడు. ఊహించుకున్నట్లుగానే రావణుడు తన కర్మలను ముగించుకొని తిరిగి రాకముందే బాలగణేశుడు అప్పటికే ఆత్మలింగాన్ని నేలపై ఉంచుతాడు. రావణుడు కోపంతో వినాయకుడిని కొడతాడు. విష్ణువు తన భ్రమను తొలగిస్తాడు మరియు అది మళ్ళీ పగటిపూటగా మారిపోతుంది. తాను మోసపోయాను అనే విషయాన్ని రావణాసురుడు గ్రహిస్తాడు. వెంటనే రావణాసురుడు ఆత్మలింగాన్ని పెకలించడానికి చాలా ప్రయత్నం చేస్తాడు. రావణుడు ప్రయోగించిన బలానికి కొన్ని ముక్కలు చల్లా చెదురుగా పడ్డాయి.
బాలగణేశుడు చేసిన పనికి రావణాసురుడు చాలా కోపంగా ఉన్నాడు మరియు అతను ఆత్మలింగాన్ని ఎత్తడానికి చాలా ప్రయత్నిస్తాడు, కానీ ఆత్మలింగాన్ని కదల్చలేకపోతాడు. రావణుడు కోపంతో ఆత్మలింగాన్ని కప్పి ఉంచిన పొరను విసిరాడు. ఆ విగ్రహం మూత గుణవంతలో పడింది మరియు ఆత్మలింగాన్ని కప్పి ఉన్న తీగ దారేశ్వర వద్ద పడింది. ఆత్మలింగాన్ని కప్పి ఉంచిన వస్త్రం మురుడేశ్వరాలో పడింది. శివుడు ఈ ప్రదేశాలన్నింటినీ సందర్శించి ఆత్మలింగాన్ని పూజించాడు. ఈ ప్రదేశాలను పంచక్షేత్రాలుగా ప్రకటించాడు మరియు ఈ ప్రదేశాలలో పూజలు చేయడం ద్వారా ప్రజలు తమ పాపాలను పోగొట్టుకొనవచ్చు. కర్ణాటకలోని అరేబియా సముద్ర తీరంలో ఉంది మురుడేశ్వర ఆలయం. సముద్ర తీరాన ఈ ఆలయం చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపించే కోరిక మదిలో కలుగుతుంది. ఇక్కడ శివుడు శివలింగ రూపంలో పూజలు అందుకుంటున్నాడు. కందుక కొండపై నిర్మించిన ఈ ఆలయం ప్రపంచంలోనే రెండో ఎత్తైన శివుని విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహం ఎత్తు 123 అడుగులు. ఈ విగ్రహానికి బంగారు పూత పూశారు. ఇక్కడ రాజగోపురం 20 అంతస్తులతో ఉంటుంది. ఆలయంలోకి ప్రవేశించే ద్వారానికి ఇరువైపులా రెండు ఏనుగు విగ్రహాలు ఉంటాయి. కందుక కొండ ఉపరితలంపై అనేక శిల్పాలు నిర్మించబడ్డాయి. వీటిలో గీతా ఉపదేశం, సూర్యరథం మరియు రావణుడి నుండి ఆత్మలింగాన్ని స్వీకరించిన గణేశుడి శిల్పం ఉన్నాయి. ఆలయం వెనుక ఒక కోట ఉంటుంది. ఇది కూడా మంచి పర్యాటక ప్రదేశం. మహాశివరాత్రి నాడు కర్ణాటక నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ఆలయ నిర్మాణం చాళుక్య మరియు కదంబ శిల్పాలతో ద్రావిడ నిర్మాణ శైలి నుండి ప్రేరణ పొంది నిర్మించారు. గర్భగుడి లోపల భూమికి 2 అడుగుల దిగున ఉన్న శివలింగాన్ని చూడవచ్చును. ఇక్కడ శివుడి విగ్రహంపై సూర్యకిరణాలు పడితే అది మెరుస్తూ ఉంటుంది. ఈ భారీ విగ్రహాన్ని చెక్కడానికి దరిదాపు 2 సంవత్సరాల సమయం పట్టింది. ప్రస్తుతం శివుడి యొక్క ఆత్మలింగం కర్ణాటక రాష్ట్రంలో ఉన్నది. ఈ లింగాన్ని దర్శించుకోవడానికి ప్రపంచ నలుమూలల నుంచి చాలామంది ప్రజలు కార్తీక మాసం మరియు మహాశివరాత్రి పర్వదినాన ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన ప్రజలు ఎంతో నిష్ఠతో ఆ శివనామ స్మరణ చేస్తూ ఓం నమ శివాయ అంటూ ధ్వనులు చేస్తూ ఉంటారు. మహాశివుడి ఆత్మలింగం గురించి తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరికి మదిలో కుతూహలం కలుగుతూ ఉంటుంది. అటువంటి ఆ పుణ్యక్షేత్రం గురించి వీడియోలు చేస్తూనే ఉంటాను. మరియు అక్కడ ఉన్న పర్యాటక ప్రదేశాలు మరియు ప్రసిద్ధి చెందిన ప్రదేశాల గురించి నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి విషయాలను చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి మరియు మీ అనుభవాలను కామెంట్ల రూపంలో మాకు చేరవేయండి. జై హింద్.